ఆడవాళ్ళు చాలామంది ఆభరణాలు వేసుకుంటారు. ఆభరణాలు వేసుకున్నప్పుడు ఆభరణాల్లో కూడా నెగిటివ్ ఉంటుందండి. నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది, అమీర్పేటలో ఒక ఆవిడ ఉంటుంది. తను వచ్చినప్పుడు చాలా తల బాధతోని తలనొప్పి వస్తుందట, బాగా విపరీతమైన తలనొప్పి. గ్రహస్థితుల బాగానే ఉన్నాయి, ఇంక మిగతా విషయాలన్నీ కూడా బాగానే ఉన్నాయి, మరి ఎందుకు తలనొప్పి వస్తుంది అని చెప్పి చూస్తే, నేను హెడ్కి సంబంధించినటువంటి ప్రాబ్లము, సెరిబెల్లము, బ్రెయిన్ అవన్నీ సంపిల్స్ ఉంటాయి నా దగ్గర, అది పెట్టి చూశాను. చూసినప్పుడు ఆ ప్రాబ్లం చూపిస్తుంది. ఎక్కడ ప్రాబ్లం ఉందని చూస్తే గ్రహస్థితులలో చూసినప్పుడు లేదు అది. మరి ఎక్కడ ఉందని చెప్పేస్తే తనకి ఎవరు తావిదు ఇచ్చారంట. ఆ తావిదు తీసి పక్కన పెడితే ఆ ప్రాబ్లం అనేది కనిపించట్లేదు తన దగ్గర. ప్రాక్టికల్గా తను అది 2 రోజులు 3 రోజులు పక్కన పెట్టండి నేను చెప్తే పక్కన పెట్టేసేస్తే ఆమెకు తలనొప్పి తగ్గిపోయిందండి. అట్లా తలనొప్పి తగ్గిన వాళ్ళు కనీసం అంటే 10 మందిని 20 మంది చూసుంటాను నేను. అంటే ఏ ఆర్టికల్ ఏ ఆభరణాలు వేసుకుండడం వలన అందులో నెగిటివ్ ఉంటేనే మాత్రమే అది చూపిస్తుంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ఆభరణాల్లో ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా చెబుతున్నారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ గోల్డ్లో కానీ ఇప్పుడు రోల్డ్ గోల్డ్ చాలామంది పెట్టుకుంటున్నారు. 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పి చీఫ్ అండ్ బెస్ట్లో దొరుకుతుందని చెప్పేసి పెట్టుకుంటున్నారు. లేకపోతే ఈ హెయిర్ బ్రాండ్స్ రకరకాలుగా క్లిప్స్ దొరుకుతున్నాయి. అవన్నీ పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే దేంట్లో ఏ నెగిటివ్ ఉందో ఎవరికి తెలియదండి. దాన్ని పెట్టుకుని వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఇక్కడ నిన్నగాక మొన్న ఒక ఇంట్లో వెళ్ళినప్పుడు మా శ్రీమతికి బాగా విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుందండి, వన్ సైడ్ హెడేక్ వస్తుంది అని చెప్పి చెబితే వాళ్ళు ఆమెకు అక్కడనే చెక్ చేశాను. బోర్ పాయింట్ జూన్కి వెళ్ళినప్పుడు చెక్ చేసినప్పుడు ఆమె రోల్డ్ గోల్డ్ సంబంధించిన ఒకటి చెవుకు సంబంధించిన ఆభరణం పెట్టుకుంది. ఆభరణాన్ని తీస్తే ఆ సమస్య పోయిందండి. తను నా దగ్గరికి కనీసం అంటే ఒక 10 మంది కస్టమర్లు పంపించింది. శాస్త్రి గారు చాలా బ్రహ్మాండమైనటువంటి సైంటిఫిక్ జ్యోతిషాన్ని చూస్తున్నారు, ఇట్లా ఆభరణాల్లో ఉన్నటువంటి నెగిటివ్ను కూడా రిమూవ్ చేస్తున్నారు.